చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం, యాభై రెండు రోజుల పాటు జైల్లో ఉంచడం, దానికి తోడు జైలుకి వెళ్ళొచ్చిన నాయకులు సీఎంలు అవుతారు అనే సాంప్రదాయం మళ్ళీ కంటిన్యూ అవడం, ఆ ఆస్పెక్ట్ ఎంతవరకు కలిసి వచ్చింది కూటమికి?
ఇప్పుడు ఆ లెక్కనైతే రేపు పొద్దున్న లోకేష్ నేను పవన్ కళ్యాణ్ ఏం చేయాలి మనం?
ఏమో అంటే ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి వెళ్ళారు మరి,
నరేంద్ర మోడీ ఏ జైలుకి వెళ్ళకుండా వెళ్ళాడుగా,
అది ఓకే, ప్రధాని మన ముఖ్యమంత్రుల గురించి మాట్లాడు అప్పుడు
కేసీఆర్ ఏ జైలుకి వెళ్ళలేదుగా. ఆ లెక్కన బేసిక్గా అది జైలు అనే కాన్సెప్ట్ కాదు నాకు తెలిసి.
అంటే ఒక సింపతి వచ్చేస్తుందేమో సడన్ గా.
అది కమ్మ సామాజిక వర్గంలో సింపతి వచ్చింది అప్పుడు, అది చాలా బలంగా వచ్చింది. ఇప్పుడు కమ్మ సామాజిక వర్గం ఎక్కడెక్కడ వాళ్ళు పోలరైజ్ అవడంలో అది కీలక పాత్ర అయింది. కాపుల్లో కూడా ఏంటిది దుర్మార్గం కదా అనేటువంటి ఫీలింగ్ వచ్చింది. ఈ రెండు కూడా అటుకొచ్చింది.
అదే అవును
ఇప్పుడు ఆ లెక్కనైతే jagan జైలుకి వెళ్ళి వచ్చినప్పుడు రాలా అధికారం, పద్నాలుగులో రాలా, పంతొమ్మిదిలో వచ్చింది
అవును కానీ ఫస్ట్ టైం ఒక అరవై ఏడు సీట్లు అయితే తెచ్చేసుకున్నారు.
అంతే కదా.
అంటే కొంచెం సింపతి అయితే ఎంతో కొంత కనిపిస్తుంది జైలుకి వెళ్ళి వచ్చిన లీడర్ మీద.
నేను అనేది ఆ లెక్క ఆ కాన్సెప్ట్ అనుకుంటే తప్పు అంటున్నా.
అదే
ఇదంతా Jagan anti Jagan simple. ఇందులో ఇది కూడా ఒక ఫ్యాక్టర్.
అంటే బాబు గారి విషయంలో మాత్రం అంత పెద్ద వ్యక్తిని ఆ వయసులో ఉన్న ఆయన తీసుకొచ్చి చూడు ఎంత ఇలా పెట్టాడు, ఒక ప్రతీకార రాజకీయం, ఒక కక్ష, ఇది వెళ్ళిందేమో జనాల్లోకి అంటున్నాను నేను.
అది నేను.